Hello brothers, నేను మా పల్లికి వచ్చాను. ఇక్కడ వీడియోస్ ఏమీ చేయకూడదు అనుకున్నాను, కానీ మన యాటిట్యూడ్ స్టార్ వీడియో చూశాను. ఆయన సాంగ్ పాడిన విధానం గుంజి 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 గో అనే పాట చూసి నాకు తిక్కరేగి ఈ వీడియో చేస్తున్నాను బ్రదర్స్. మా ఊరి పల్లె అందాలు కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి బ్రదర్స్ ఈ వీడియో పల్లె అందాలు, మన ఆర్టిస్ట్ స్టార్ గురించి ఈ వీడియో. హాయ్ హలో బ్రదర్స్, ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ తొలివలపు ఛానల్. గుంజి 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 ఇంకా చెప్పలేను, కానీ ఆ భూత మాటలు మనం మాట్లాడలేము. కానీ ఆ సన్నాసిగాడు నిష్టదరిద్రుడు, పేరు చంద్రహాస్ అంట, వాడికి యాటిట్యూడ్ స్టార్ అంట, వాడి నాన్న బుల్లితెర మెగాస్టార్ అంట. ఎవడు పెట్టాడో కానీ వీళ్ళకి బిరుదులు. లేదంటే మన సిర్రి అంగుళం సిరుతాత తగిలించుకున్నట్టు ఈడు తగిలించుకున్నాడో ఏమో కానీ ఒక్క సినిమా హిట్టు కాకుండానే యాటిట్యూడ్ స్టార్ అంట. అసలు ఈడేదో ఒక బాలసుబ్రహ్మణ్యంలా ఫీల్ అయిపోయి పాడాడు సన్నాసిగాడు. ఆ పాట చూస్తే మీరు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ఒక కామెంట్ వేసుకోండి బ్రదర్స్. వాడు ఏదో ఒక అద్భుతమైన సాంగ్ పాడినట్టు వాడు ఓవర్ యాక్షన్, ఓవర్ కాన్ఫిడెన్స్, అసలు అంతమందిలో అలా భూతపాట పాడుతున్నాడంటే వాడికి ఎంత కొవ్వు అంటే, మన చిరంజీవి తాతను ఏమైనా ఆదర్శంగా తీసుకున్నాడేమో కానీ అప్పుడు అబ్బని అయ్యని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రో అబ్బా వాటేస్తుంటే వారెవా, అంత పెద్ద బూతుపాటే ఉన్నప్పుడు నేను ఇలాంటి పాట పాడితే తప్పేంటి అని ఏమైనా అనుకున్నాడో ఏమో కానీ ఇంకొంచెం రెండు అడుగులు ముందుకేస్తూ బూతు బయటెట్టేశాడు ఈ యాటిట్యూడ్ స్టారు. ఈ బుల్లితెర మెగాస్టార్ అయినా కొంచెం చెప్పొచ్చు కదా మన యాటు స్టార్కి. పాపం అక్కడికి వచ్చిన హీరోయిన్స్ కానివ్వండి, కొంతమందికి తెలుగు అర్థమవుతుందో లేదో తెలియదు కానివ్వండి, అర్థమయ్యి అలా నవ్వుతున్నారో కాదో తెలియదు కానివ్వండి, అతను ఏదో కళాఖండాన్ని పాడేస్తున్నట్టుగా పగలబడి నవ్వుతున్నారు పాపం. మన జేడీ చక్రవర్తి అంగుళమైతే నవ్వాలో ఏడవాలో తెలియని కన్ఫ్యూషన్లో కొట్టుమిట్టాడాడు పాపం. చూశాను వీడియో. నవ్వితే ఏమంటారో, ఏడిస్తే ఏమంటారో, లేచి వెళ్ళిపోతే ఏంటో ఏమో అని గుక్కిలు మింగుతూ కూర్చున్నట్టుంది పాపం. తర్వాత వీడియో చేశాడు, అదే వేరే విషయం. మాట మాట్లాడితే గుంజి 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 అంటాడు ఈడబ్బా సన్నాసి. అసలు ఇంత అడ్డమైన బూతు సాంగ్ పాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళు చెవులు మూసుకుంటారో తెలియదు, ఏంది మూసుకుంటారో తెలియదు. శివాజీ గారు సామాన్లు అన్న ఒక్క పదానికి అంత చేసిన వాళ్ళు సన్నాసులు. ఇప్పుడు ఈడు యాటిట్యూడ్ స్టారు, గోసిలో స్టారు, పెట్టుడు పెట్టుకున్న స్టారు, ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యాడో ఈ స్టారు? అబ్బని తీయని దెబ్బ అని ఆ సాంగ్ను చూసి ఇన్స్పైర్ అయ్యాడు. వాటేస్తుంటే వారెవా అనుకుంటూ పాడేస్తాననుకున్నాడు. ఇన్ని బూతు మాటలు మాట్లాడిన సాంగులో ఎవరు మహిళా మండలి కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈ సాంగ్ కోసం ఈ సాంగ్ పాడిన వాడిని పట్టుకోవాలి కదా అంటున్నారు మన సినీ పండితులు. అసలు ఈ చిత్రం ఏమిటంటే ఈ సాంగ్ రాసింది ఆ దరిద్రుడేనంట.
దీన్ని కొరియోగ్రఫీ చేసింది ఆ దరిద్రుడేనంట, పాట పాడింది కూడా ఆ దరిద్రుడేనంటరా బాబోయ్. ఏమయ్యా ప్రభాకరో, నువ్వైనా చెప్పాలి కదయ్యా వాడికి బుద్ధి జ్ఞానం ఉంటే ఇలాంటి సాంగ్స్ పాడకూడదని. ఇలాంటి చండాలమైన సాంగ్స్ పాడి ఏమి చేద్దామనుకుంటారయ్యా ప్రజలను? నువ్వు బుల్లితెర మెగాస్టార్ అయ్యి ఏ మెగాస్టార్తో ఇన్స్పిరేషన్ చేసుకుంటావో మాకు తెలియదు కానీ ఇలాంటి చెత్త సాంగ్స్ పాడితే ఉండే సినిమా పోతుంది, ఆ సినిమా ఏ సినిమా కూడా ఉండదురా బాబు అని లబోదిబ్బమంటున్నారు మన సినీ పండితులు. నువ్వేదో రూపాయి రూపాయి కూడబెట్టుకొని వాడికి ఇస్తే వాడు మాత్రం శాంతం నాకిచ్చేస్తాడు నిన్ను, ఇది మాత్రం కన్ఫర్మ్ అంటున్నారు సినీ పండితులు. ఏదో ఇప్పుడు వస్తున్న యంగ్ హీరోస్లా ఏదో మంచి సినిమాలు చేసుకోకుండా, చిన్న చిన్న సినిమాలు బాగున్న సినిమాలు చేసుకోకుండా ఏం పోయే కాలంరా దరిద్రుడా అని గగ్గోలు పెడుతున్నారు సినీ పండితులు. సర్లే, ఈ సినిమా చేసుకుంటాడు, ఒక షో వేసుకొని చూసుకుంటాడు, ప్రజలు ఎవరు రారు, ఇంకేముందిలే ఇక ఏరే సినిమాలు చేసుకునేకి ఎవ్వరూ రారు అంటున్నారు సినిమా పండితులు. మన పెద్ద పెద్ద మెగాస్టార్లు ఇలా బూతుపాట్లు పెట్టుకుంటేనే ఏమనలేదు కదా, నేనేదో యాటిట్యూడ్ స్టార్ని, నేను ఇంకొంచెం డోసు పెంచి బూతు బయటకు చెప్పేస్తాను అంటూ ఏదో తలకెక్కి పొగరు యాటిట్యూడ్గా పాడేశాడు. గుంజి గుంజి గుంజిని అది గుంజేశారు మనవాళ్ళు పాపం. ఇక గుంజుకోవటానికి ఏమీ లేదంటున్నారు సినీ పండితులు. అసలు బ్రదర్, మీరు ఆ సాంగ్ చూశారో లేదో నాకు తెలియదు కానీ మీరు చూసిన వాళ్ళు ఎవరైనా అసలు ఆడి కాన్ఫిడెన్స్ చూస్తే అదేదో ఆస్కార్ అవార్డు వచ్చినట్టుగా ఫీల్ అయిపోయి పాడుతున్నాడు వాడు. అసలు ఏంటది ఓవర్ యాక్టింగ్ ఏంటో అసలు. అసలు ఆ బూతు మాట్లాడేటప్పుడు చూడాలి అన్ని, అబ్బబ్బబ్బా తట్టుకోలేం భయ్యో. గుంజి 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 గుంజిని ఆడి ఎక్స్ప్రెషన్స్ చూడాలి, జన్మలో మర్చిపోరు ఆడి ఎక్స్ప్రెషన్స్ అంటున్నారు సినీ పండితులు. పగల చూస్తే పగలే కల్లేకొత్తాడురా బాబో ఈడు. ఈయన్ని హీరోగా పెట్టి సినిమా తీసి మన ప్రభాకరం అంగుళం బుల్లితెర ఎగాస్టారు ఉన్న డబ్బులు పోగొట్టుకొని ఏమైపోతాడో ఏమో పాపం అంటున్నారు సినీ పండితులు. ఏం కాదులే, ఫ్యామిలీ మొత్తం షో వేసుకొని చూసేయండి, ఇంకెవరో సినిమా పక్కకి వెళ్ళరు, మీ వాడు సినిమా చేయటానికి ఇంకొక సినిమా ఉండదు. ఇలాంటి ఓవర్ యాక్షన్ సాంగ్స్ పాడి వాళ్ళు పాడారులే మాకెందుకులే అనుకుని మీరు ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళంటే ఫేక్ పోస్టర్స్ వేసుకుని దుబ్బుతారు, మీరు వేసుకోలేరు కదా తాతగారు ప్రభాకరం తాతగారు అంటున్నారు సినీ పండితులు. వాటేస్తుంటే వారవా పూసుల్లో నా పొంగవా అలాంటి సాంగులు ఉన్నప్పుడు నేను ఇలా పాడితే ఏం అనుకుంటాడు పాపం అనుకుని ఉంటాడు పాపం ఈ యాటిట్యూడ్ స్టార్. అది కాస్త రివర్స్ అయింది పబ్లిక్గా బూతు చెప్పేసరికి మన వాళ్లకు నచ్చక లబోదిబ్బమంటున్నారు సినీ పండితులు.
అరే సన్నాసి దరిద్రుడా ఎదవా, నీకు ఒక సీక్రెట్ చెప్తాము ఇనుకో. బూతులు డబల్ మీనింగ్లో ఉండాలి కానీ పబ్లిక్గా చెప్పకూడదురా సన్నాసి దరిద్రుడా నిష్ఠదరిద్రుడా ఎదవా. ఎన్ని బూతులుంటే అన్ని బూతులు తిట్టేసి బూతులు బయటికి చెప్పొద్దురా, లోపల డబుల్ మీనింగ్ సాంగ్స్ పాడుకోరా అంటూ గడ్డి పెట్టారు మన సినీ పండితులు. ఇంతటితో ఈ వీడియో సమాప్తం బ్రదర్స్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇందులో పెద్దగా క్లిప్సింగ్స్ ఏం యాడ్ చేయడం లేదు brothers. Okay brothers, like, share, subscribe. ఓం నమః శివాయ.